హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరూ కొందరు ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని మీ కొరకు తీసుకొని వచ్చాను. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా దేవుని వాక్యాన్ని విందాం. ఇరవై మూడో కీర్తన ఒకటో వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. ఈ వాక్యం మనందరికీ తెలుసు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. భక్తుడైన దావీదు ఈ మాట అంటూ ఉన్నాడు, దేవుడు నా కాపరి కాబట్టి నాకు లేమి కలగదు. దావీదు ఒక గొర్రెల కాపరి. తన తండ్రి గొర్రెలకు తాను కొన్ని సంవత్సరాలు కాపరిగా ఉండి వాటిని మేపాడు. దావీదు తన గొర్రెలకు కాపరి, కానీ దావీదుకు మాత్రం దేవుడే కాపరి. ఈ మాటను దావీదే అంటున్నాడండి. నా గొర్రెలకు నేను కాపరి, నాకు మాత్రం నా దేవుడే కాపరి. పాత నిబంధన గ్రంథంలో దేవుని పిల్లలకు దేవుడు కావలిగా ఉన్నాడు, కాపరిగా ఉన్నాడు. కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు నేను గొర్రెలకు మంచి కాపరిని అని చెప్పేసి అన్నాడు. మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణాన్ని పెడతాడు. జీతగాడైతే గొర్రెలను వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడు, కానీ ఆపదొచ్చినప్పుడు మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టి తన గొర్రెలను సంరక్షించుకుంటాడు, తన గొర్రెలను కాపాడుకుంటాడు. యేసు అదే అంటున్నాడు, నేను నా గొర్రెల కొరకు ప్రాణమిచ్చి వాటిని కాపాడుకుంటాను అని చెప్పేసి అన్నాడు. స్వభావ సిద్ధంగా మనం దేవునికి గొర్రెల కాము, కానీ యేసుక్రీస్తు ప్రభు మన కొరకు చేసిన దానిని బట్టి మనం దేవుని గొర్రెలుగా మార్చబడ్డాం. భక్తుడైన దావీదు ఇక్కడ తనను తాను గొర్రెగా పోల్చుకొని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మన కాపరి అవ్వాలంటే ముందు మనం ఆయన గొర్రె పిల్లలం అవ్వాలి. ముందు మనం ఆయన గొర్రెగా మారినప్పుడే దేవుడు మనకు కాపరి అవుతాడు. గొర్రెకు ఉండవలసిన కొన్ని లక్షణాల గురించి నేను మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నా. గొర్రె మొట్టమొదటిగా కాపరి యొక్క స్వరాన్ని వినిద్ది. మనం దేవుని గొర్రెగా మార్చబడాలంటే మనం కాపరి స్వరం వినే వ్యక్తులుగా ఉండాలి. దేవుని స్వరం వినే అనుభవం మనకు ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు చెప్పింది వినగలిగిన హృదయం, గ్రహించగలిగిన మనసు మనలో ఉండాలి. ఆయన చెప్పిన మాటలు మనం విన్నప్పుడే, ఆయన మాటలకు అనుగుణంగా మనం నడిచినప్పుడే, ఆయన వాక్య ప్రకారం మనం జీవించినప్పుడే మనం ఆయన గొర్రెగా మార్చబడతాం. మనమందరం మొట్టమొదట దారి తప్పిన గొర్రెలం. అలాంటి మనలను మన కాపరి వెదకి రక్షించటానికి వచ్చాడు. మనలను ఆయన రక్షించుకున్నాడు, తన ప్రాణమిచ్చి రక్షించుకున్నాడు. ఆయన సంరక్షణలో ఉన్న మనం ఆయన మాట వినవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగున గాక. రెండవదిగా గొర్రెకు ఉండాల్సిన లక్షణం ఏంటో తెలుసా? గొర్రె కాపరిని వెంబడించింది. దేవుడు మన కాపరి అవ్వాలంటే మనం ఆయనను వెంబడించే వారముగా అవ్వాలి.
ఈరోజు ఎంతమంది దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నారు, దేవుణ్ణి అనుసరిస్తూ ఉన్నారు? అందుకని యేసుక్రీస్తు ప్రభు నా వెంబడి రండి అని చెప్పేసి అన్నాడు. అంటే నన్ను అనుసరించండి అని చెప్పేసి. గొర్రెలు ఏ విధంగా అయితే తమ కాపరిని వెంబడిస్తాయో, క్రీస్తుని విశ్వసించిన మనం ఆయనను వెంబడించే వారమై ఉండాలి. నన్ను వెంబడించే వారు చీకటిలో నడవక జీవపు వెలుగులో నడుచును అని యేసుక్రీస్తు ప్రభు అన్నాడండి. అతనిలో ఏమాత్రం చీకటి ఉండదు. అతడు వెలుగులో నడుస్తున్నప్పుడు అతనిలో చీకటి ఏమాత్రం ఉండనే ఉండదు. యేసుక్రీస్తు ప్రభు మన కాపరి అయితే మనం ఆయనను మాత్రమే వెంబడిస్తాం, కానీ లోకాన్ని వెంబడించం. లోక సంబంధమైన కార్యాలను వెంబడించం. అంధకార సంబంధమైన వాటిని మనం ఏమాత్రం వెంబడించనే వెంబడించం. ఇప్పుడు ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకుందాం. మనం క్రీస్తును వెంబడిస్తున్నామా లేదా? క్రీస్తును కాకుండా వేరొక దానిని వెంబడించినట్లయితే మనం దేవుని గొర్రెలము కానే కాదు, ఆయన మన కాపరిగా ఉండనే ఉండడు అన్న సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. మూడవదిగా గొర్రె కాపరిని నమ్ముతుందండి. ఈరోజు ఎంతమంది యేసుక్రీస్తులో సంపూర్ణంగా పరిపూర్ణంగా విశ్వాసం ఉంచారు? మనకు కష్టం వచ్చినప్పుడు నమ్ముతాం, మనకి ఇష్టం వచ్చినప్పుడు నమ్ముతాం, మనకు పరిస్థితులు బాగున్నప్పుడు నమ్ముతాం, మనకు అన్నీ కుదిరినప్పుడు నమ్ముతాం. అంతేగాని అన్ని పరిస్థితుల్లో మనం దేవుని యందు నమ్మిక ఉంచుతున్నామా లేదా అనేది మనల్ని మనం పరిశీలించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. మళ్ళీ చాలామంది అవసరమైనప్పుడే దేవుని యందు విశ్వాసం ఉంచుతారు, అవసరమైనప్పుడే దేవుని తట్టు తిరుగుతారు. అంతా బాగున్నప్పుడు దేవుని మరిచి తమ ఇష్టానుసారంగా జీవించే వ్యక్తులు ఎంతమంది లేరు? ఈరోజు ఎంతమంది తమ కాపరిని నమ్మగలిగినంత విశ్వాసాన్ని వారు చూపిస్తూ ఉన్నారు? నీ బంధకాల్లో నుంచి, నీ ఇబ్బందుల్లో నుంచి, నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో నుంచి నీ కాపరి నిన్ను విడిపించగలడని నీవు నమ్ముతున్నావా? నీ కాపరి అన్ని పరిస్థితుల్లో నీతో ఉండి నిన్ను సంరక్షించగలడని నీవు నమ్ముతున్నావా? పరిపూర్ణమైన విశ్వాసం నువ్వు ఆయన యందు ఉంచినప్పుడు మాత్రమే ఆయన గొర్రెగా మార్చబడతావు, ఆయన కాపరి నువ్వు అవుతావు. అప్పుడు నీకు ఎటువంటి లేమనేది నీ జీవితంలో ఉండనే ఉండదు. నీవు ఆయనను వెంబడించినప్పుడు, ఆయన గొర్రెగా మారినప్పుడు, ఆయన స్వరాన్ని వినినప్పుడు, ఆయన పూర్తిగా నమ్మినప్పుడు నీ జీవితంలో, నా జీవితంలో ఎలాంటి కొదువు ఉండనే ఉండదు. అప్పుడు నువ్వంటావు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగనే కలగదు అని చెప్పేసి దావీదు ఏ విధంగా సాక్ష్యం ఇచ్చాడో మీరు కూడా ఆ విధంగా సాక్ష్యం ఇవ్వగలరు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.